ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ బాగుండాలని, అనుదినము మీ యొక్క ఆత్మీయ స్థితిలో మీరు ఎదగాలని మీ కొరకు అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుము. మరి వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మనము చాలా మందిమి మరి ఆదివారం రాగానే దేవుని మందిరానికి వెళ్తూ ఉంటాం. ఆ మందిరానికి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూసుకోవాలి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మన ప్రవర్తన విషయంలో జాగ్రత్త చూసుకోవాలని వాక్యం ఎందుకు సెలవిస్తూ ఉన్నదంటే, చాలామంది మందిరానికి వెళ్ళేటప్పుడు ఇష్టానుసారమైన మరి ప్రవర్తనతోనే ఇష్టానుసారంగా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఈ యొక్క కాలంలో మనం గమనించినట్లయితే విశ్వాసి యొక్క ప్రవర్తన చాలా విడ్డూరంగా ఉంటా ఉంటుంది. వస్త్రధారణ, వారి యొక్క నడవడిక చాలా విచిత్రంగా ఉండడం మనము గమనిస్తూ ఉంటాం. అప్పుడున్న అంటే పూర్వకాలంలో ఉన్నంతకంటే ఇప్పుడు చాలా మోడర్న్గా మారిపోయింది. ప్రభునందు ప్రియులారా, మరి విశ్వాసి ఒక క్రైస్తవుడు సంఘానికి మరి మందిరానికి వచ్చేటప్పుడు ఏ విధంగా సిద్ధపాటు కలిగి వస్తాడు, ఏ విధమైన సిద్ధపాటుతో ఉంటాడో మనకు తెలియదు. కానీ చాలామంది మందిరాలకు వచ్చేటప్పుడు వారి యొక్క వస్త్రాల గురించి మరి ముచ్చట పెట్టుకోవడానికి వస్తూ ఉంటారు. వారానికి ఒకసారి మంచి మంచి వస్త్రధారణ దుస్తులు ధరించుకొని వస్తారు, మంచిది. కానీ దేవుని మందిరానికి వచ్చేటప్పుడు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో వస్త్రాలకి ఇచ్చినంత, అంటే దుస్తులకు మనం వేసుకున్న దుస్తులకు ఇచ్చినంత విలువ మరి దేవునికి ఇవ్వరు. ప్రియులారా, మరి వస్త్రాలు చూపించుకోవడానికి కాదు మందిరానికి వచ్చేది. మనము ఏ ఉద్దేశంతో మందిరానికి రావాలి అని అంటే, దేవుడు నాతో మాట్లాడాలి అనే ఉద్దేశంతోనే దేవుని మందిరానికి విశ్వాసి రావాలి. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్ తీసుకుని వస్తారు, బైబిల్తో పాటు సెల్ ఫోన్ కూడా తీసుకుని వస్తూ ఉంటారు. ఈ యొక్క ఆధునిక కాలంలో ప్రతి మానవునికి కావలసిన వస్తువు సెల్ ఫోను.
అయితే ఈ సెల్ ఫోన్ విషయంలో చాలా మంది మందిరాలలో మరి మందిరంలోకి వచ్చినప్పుడు సెల్ ఫోన్ ఆఫ్ చేయమని చెప్తా ఉంటారు. చాలామంది ఆఫ్ చేయరు. ఈ సెల్ ఫోన్ మరి ఆఫ్ చేయకుండా ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఆ యొక్క ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి చెప్పే వాక్యాన్ని వినకుండా మరి సమయాన్ని ఈ సెల్ ఫోన్ ద్వారా మరి గడిపేస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, మరి దేవుని మాటలు వినడం కంటే మనుషులతో మాట్లాడడం మరి జరుగుతూ ఉంటుంది. మందిరాలలో మనము దేనికి వస్తున్నాం? దేవుని మందిరానికి దేనికి వస్తున్నాం? దేవుని మాటలను వినడానికి వస్తున్నామా? మరి మనుషులతోని మాట్లాడడానికి వస్తూ ఉన్నామా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఈ యొక్క విశ్రాంతి దినమును దేవుని ఈ యొక్క ఆదివారమును దేవుడు ఆశీర్వదించడాన్ని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనము నిర్గమకాండం ఇరవై అధ్యాయం మనం చూసినట్లయితే విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం మందిరానికి వచ్చేటప్పుడు దేవుని మాటలు వినాలని రావాలి. దేవుడు ఈ దినాన నాతో ఏం మాట్లాడుతూ ఉంటాడు అనే ఆశతోని కోరికతోని మనము రావాలి. దేవుని యందు భయభక్తులు కలిగి రావాలి. దేవుడు ఈ దినాన నాతో మాట్లాడాలి అనే ప్రార్థన పూర్వకమైన ఒక ఉద్దేశముతో భక్తి కలిగి మనము మందిరానికి వచ్చినప్పుడు నీ స్థితిని బట్టి దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసుకొని దేవా ఈ దినాన నాతో మాట్లాడు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని మందిరానికి వెళ్తావో అప్పుడు దేవుడు నీతోని మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ప్రార్థన చేసుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు వచ్చినట్లయితే దేవుని వాక్యము నీకు అర్థం కాదు. నువ్వు సిద్ధపాటు కలిగి లేవు కాబట్టి దేవుని దేవుని యొక్క వాక్యము నీకు అర్థం కాదు. చాలామంది ఆచార సంబంధమైన రీతిగా దేవుని మందిరానికి రావడం చూస్తూ ఉంటాం. మా పితరులు అంటే మా తల్లిదండ్రులు ఆదివారం రోజు చర్చికి వెళ్ళారు, మేము కూడా చర్చికి వెళ్ళాలి, దేవుడు మమ్మల్ని దీవిస్తాడన్న ఉద్దేశంతో వెళ్తారు కానీ, ఆచార సంబంధంగా వెళ్తారు కానీ దేవుని వాక్యము ద్వారా మా జీవితాలు బాగుపడతాయి, దేవుని వాక్యం వింటే మా జీవితాలు మరి సరి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మరి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఉండరు. అలాగా ఏదో ఆచార సంబంధమైన రీతిగా విశ్రాంతి దినమున మరి ఆచరించాలన్న ఉద్దేశం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మన యొక్క స్థితిని మనం బాగు చేసుకోవాలి. నా పాడైన బ్రతుకును నేను బాగు చేసుకోవాలి.
నా లోపల ఏమైనా పనికిరాని దేవునికి అయిష్టమైనది ఏదైనా ఉన్నదో అది దేవుడు తీసేయాలి, నాతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో దేవుని మందిరానికి మనం రావాలి. ఎప్పుడైతే అలాంటి ఉద్దేశంతోని నువ్వు వస్తావో నీ జీవితము బాగుపడతా ఉంటుంది. నువ్వు మందిరానికి వచ్చినప్పుడు సాంప్రదాయ ఆచార సంబంధమైన ఉద్దేశం కలిగి వచ్చినట్లయితే ఆ నీ భక్తి వృధా. అలాంటి స్థితి కలిగి ఉన్నప్పుడు మనము దేవుని మందిరానికి రావద్దు. వాక్యం సెలవిస్తా ఉన్నది ఏంటంటే, యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తే, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము త్రొక్కుటకు మిమ్మును రమ్మన్న వాడెవడు? చూచారా అండి? మన స్థితిని మార్చుకోకుండా మనం దేవుని సన్నిధికి వచ్చినట్లయితే దేవుని వాక్యం ఏమంటా ఉన్నదంటే, నా సన్నిధిని కనబడాలని నువ్వు ఎందుకు వస్తున్నావు, అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని యొక్క మందిరానికి నువ్వు రావచ్చు, కానీ ఏ ఉద్దేశంతో రావాలంటే నా జీవితాన్ని నేను బాగు చేసుకోవాలి అన్న ఉద్దేశంతో నువ్వు దేవుని మందిరానికి నువ్వు రావాలి. అలాగైతే నువ్వు బాగుపడతావు, అలాగైతే దేవుడు నీతోని మాట్లాడుతూ ఉంటాడు. ప్రియులారా, అనేక మంది ఏదో చర్చికి వెళ్ళాలి, ఈ దినాన చర్చికి వెళ్ళకపోతే మరి ఎందుకు వెళ్ళలేదని అడుగుతూ ఉంటారు. ఏదో వెళ్ళాలి రావాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ నువ్వు మందిరానికి పోవునప్పుడు నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని బాగు చేసుకోవడానికి నువ్వు వెళ్ళాలి. దేవుడు నాతో మాట్లాడాలని నువ్వు వెళ్ళాలి. నీ కుటుంబం గురించి దేవుడు నాతో వాళ్ళు ఏం మాట్లాడతారనే సిద్ధపాటు కలిగి నువ్వు వెళ్ళాలి. అప్పుడు అప్పుడు నీ యొక్క జీవితాన్ని నువ్వు బాగు చేసుకోగలుగుతూ ఉంటావు. అప్పుడు దేవుడు నిన్ను గూర్చి సంతోషిస్తూ ఉంటాడు. లేకపోతే యెషయా గ్రంథంలో అన్నట్టుగా నువ్వు ఎందుకు వస్తున్నావు రాబాయ్, నువ్వు రానే రాకు, నా సన్నిధి నువ్వు రాకు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అనాలోచితంగా అనాలోచితంగా నువ్వు వచ్చినట్లయితే, దేవుని మందిరానికి నువ్వు వచ్చినట్లయితే నువ్వేం పొందుకోలేవు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన యొక్క ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. దిక్కులు చూడడం, మందిరంలో కూర్చొని దిక్కులు చూడడం, ఏదో విధమైన అలో అనాలోచితమైన ఆలోచనలు ఆలోచించడం, ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి కావు. మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనము వెళ్ళాలి. తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం గమనించినట్లయితే, జనులు మందిరంలో ఏ విధంగా ప్రవర్తించాలో వారికి నేర్పు అని అంటా ఉన్నాడు. జనులు మందిరంలో ఏ విధమైన ప్రవర్తనను, సంఘంలో ఏ విధంగా ప్రవర్తించాలో నువ్వు విశ్వాసులకు నేర్పు. సంఘం అనేది సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. ఇది దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. సంఘం ఏంటంట? సంఘము సత్యానికి ఆధారము, ఆధారమై ఉన్నది. దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పది. ఏంటి ఆ దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పది అంటే, ఆయన శశీరుడుగా శశీరుడుగా శరీరుడుగా సశరీరుడుగా ప్రత్యక్షుడాయను. ఆయన నీతిపరుడు, దేవదూతలకు కనబడెను, రక్షకుడని ప్రకటింపబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను. ఏంటిదంట దైవభక్తిని గురించిన మర్మం గొప్పది ఏంటంటే, ఆయన మరి మనుష్య రూపంగా ఈ లోకానికి వచ్చాడు, మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీతిపరుడు, ఆయన దేవదూతలకు కనబడెను, రక్షకుడని ప్రకటింపబడెను, ప్రకటించి ఆయన ఆరోహణుడై వెళ్ళెను అని వాక్యం సెలవిస్తాను. ఇది దైవభక్తిని గూర్చిన దైవభక్తిని గూర్చిన మర్మం. ఆయన శశీరుడుగా మరి మరి మనుష్య రూపము దాల్చి ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీతిపరుడై ఉన్నాడు. ఆయన దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని ప్రకటి ప్రకటింపబడ్డది, ఆరోహణుడై తేజోమయుడు ఆయన. మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద మరి పరిచర్య చేసి మానవుల యొక్క పా పాపముల కొరకే శిలువ మరణం పొంది చనిపోయి మూడో దినంన తిరిగి లేచి మరి తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఇది మనం గమనించాలి. మన మధ్య దేవుడు ఉన్నాడు అని మనం గమనించాలి. సంఘములో మనం మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు మందిరములో ఉన్నాడు అనే ఒక తలంపును కలిగి మనం వెళ్ళాలి. అనాలోచితంగా మరి మనము మందిరానికి రావద్దు. మన ప్రవర్తనలో మార్పు వచ్చినట్లుగా మన జీవితాన్ని ఆయనకు మనము సమర్పించుకోవాలి. మన జీవితాన్ని మార్చుకోవాలనే ఉద్దేశంతోనే దేవుని మందిరానికి మనము రావాలి. మన జీవితాన్ని మార్చుకోవడానికి దేవుని మందిరము అనేది ఒక మరి గవిని లాంటిది. మన జీవితాన్ని దేవుని యొక్క మందిరంలోకి వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యము మన జీవితాన్ని మరి సరిచేస్తూ ఉంటుంది, మనల్ని మారుస్తూ ఉంటుంది వాక్యము. కాబట్టి మనము అనాలోచితంగా దేవుని మందిరానికి వెళ్ళి వచ్చడం కాదు. ప్రభునందు ప్రియులారా, మన జీవితాలని మార్చేది వాక్యము. మనతో మాట్లాడుతూ ఉంటుంది, మన జీవితాలని సరిచేస్తూ ఉంటుంది. అందుకే దావీదు అంటాడు, దేవుని మందిరానికి జనులు పోవుదము అన్నప్పుడు నేను సంతోషించి తిని. దావీదు అంటున్నాడు, యెరూషలేము మందిరం దేవు యెరూషలేము మందిరమునకు ప్రజలు మనం వెళ్ళుదామన్నప్పుడు నేను చాలా సంతోషించాను. ప్రతి విషయంలో కాదు కానీ దేవుని విషయంలో, దేవుని మందిర విషయంలో దావీదునకు సంతోషం అనిపించింది. ప్రభునందు ప్రియులారా, దేవుని మందిరంకు వెళ్ళినప్పుడు సంతోషముతో మనం వెళ్ళాలి, ఆనందముతో మనం వెళ్ళాలి. ఈరోజు దేవుని నేను కలుసుకుంటాను, దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటాడు, నా జీవితాన్ని, జీవితంలో ఉన్న ప్రతి సమస్యను దేవుడు ఆయన సరిచేస్తాడు అన్న ఉద్దేశము కలిగి మనము ఆనందముతో సంతోషముతో దేవుని మందిరానికి వెళ్ళాలి. చాలామంది మరి ఆదివారం రాగానే ఎక్కర్లేని బాధ అంతా ఆదివారము మరి చూపిస్తూ ఉంటారు. ఆదివారంలో బలహీనతలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఆదివారము మరి మందిరానికి వెళ్ళడానికి సముఖంగా ఉండరు. ఈ ఆదివారాన్ని మరి విశ్రాంతి దినాన్ని దేవుడు మరి దీవించినాడు కాబట్టి ఈ విశ్రాంతి దినాన్న మనల్ని మనము మార్చుకోవడానికి మనం ముందుకు వెళ్ళాలి. దేవుని మందిరం విషయంలో మరి సొలొమోను ఏమంటే, ఆ సొలొమోను మందిరాన్ని కట్టించినప్పుడు దాన్ని ప్రతిష్ఠ చేసి ప్రార్థన చేసినప్పుడు మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, మందిరంలో మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండునుగాక అని సొలొమోను ప్రార్థన చేస్తాడు. ఈ స్థలము తట్టి తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాసమైన ఆకాశమందు మా విన్నపము వినునప్పుడల్లా మమ్మల్ని క్షమించుము. సొలొమోను ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండునుగాక. ఎవరైతే మరి మందిరములో వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారో, ఎవరైతే మరి దేవుని కల్ దేవుని కలుసుకోవాలనుకుంటా ఉంటారో, దేవుని యొక్క నేత్రములు మనల్ని చూస్తూ ఉంటాయి. మనం ప్రార్థన చేసినప్పుడల్లా ఆయన నివాస స్థలమైన ఆకాశమందు విని మన విన్నపములను ఆయన విని మనల్ని క్షమిస్తూ ఉంటాడు. మనం చూసినట్లే ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకునగా మేఘము ఉన్న చోట యాజకులు నిలవలేకపోయారు. సొలొమోను కట్టిన ఆ మందిరములో మరి సొలొమోను ప్రార్థన చేసినప్పుడు యెహోవా యొక్క తేజో మహిమ ఆ మందిరమును నింపెను గనుక అక్కడ ఆ మహిమను మరి యాజకులు తట్టుకోలేకపోయారు. ప్రియులారా, దేవుని మందిరములో ఉండే ఆయన దేవుని మందిరంలో ఆయన సన్నిధి ఉంటుందని మనం గమనించాలి. దేవుని మందిర దేవుని మందిరంలో మనం ఆరాధించుటకు మనం వెళ్ళినప్పుడు ఆయన సన్నిధి చేత ఆయన మనల్ని కప్పుతాడని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి దేవుణ్ణి మనం ఆరాధించడానికి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుణ్ణి ఆరాధించటకు మాత్రమే మనం వెళ్ళాలి, ఇంకా దేని కొరకు మనము మందిరానికి వెళ్ళొద్దు. మన భక్తి, మన జీవితాన్ని మరి ఎవరు మెచ్చుతారని బయటోళ్ళు కాదు, దేవుడు మెచ్చాలి. కాబట్టి ప్రియులారా, మందిరానికి వెళ్ళినప్పుడు ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవడానికి ఆచార సంబంధమైన మరి సాంప్రదాయబద్ధంగా గుడికి మనం వెళ్ళకూడదు. కాబట్టి మనము మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన విషయంలో, మన బట్టల విషయంలో, మన దుస్తుల విషయంలో మనం ఏ విధంగా మరి దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని, ఇష్టానుసారమైన ప్రవర్తనను కలిగి మనం వెళ్తూ ఉన్నాం అనేది మనల్ని మనము బేరీజు వేసుకోవాలి. కాబట్టి నీవు మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటా జాగ్రత్తగా చూసుకో. లేకపోతే యెషయా గ్రంథంలో చెప్పినట్టు నా ఆవరణములను మరి తొక్కుటకు నిన్ను ఎవరు రమ్మన్నాడని దేవుడే అంటా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఆదివారం మన మందిరానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ప్రార్థనా కూటాలకు వెళ్ళినప్పుడు మనల్ని మనం మార్చుకోవడానికి దేవుని ఇష్టమైన పాత్రగా మనం ఉండడానికి వెళ్ళాలి. కానీ ఇష్టానుసారంగా వెళ్ళి అక్కడ ఉండడం మంచి పద్ధతి కాదు. కాబట్టి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు అంగీకరించే పాత్రగా మనం ఉండునట్లుగా ఆయన తన కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Audio Jungle.